మత్తుకు యువత, మత్తుకు యువత, మత్తుకు యువత, మత్తుకు యువత, మత్తుకు యువత. మానేద్దాం, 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 మానేద్దాం. స్త్రీలను, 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 స్త్రీలను.
వీడింట్లో నీ అమ్మ.
గంజాయి, సిగరెట్,
రికార్డ్ అవుతుంది. నీ అక్క, అరే పోడా, ఇది పట్టుకుని ఉరికిపోతా.
గౌరవించుదాం, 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 గౌరవించుదాం. కష్టంతో చదవడం కాదు, కష్టంతో చదవడం కాదు, కష్టంతో చదవడం కాదు.
నీ అక్క వీళ్ళని.
మత్తుకు యువత, మత్తుకు యువత. మానేద్దాం, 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 మానేద్దాం. గట్టిగా అనండి. మానేద్దాం, మానేద్దాం, ఇటు. మానేద్దాం, మానేద్దాం. ఎందుకన్నారు మీరు?
నీ అక్క దుబ్బ.
మానేద్దాం, మానేద్దాం. స్త్రీలను, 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 స్త్రీలను. గంజాయి, సిగరెట్, బీడీ, తంబాకు వంటి వ్యసనాలకు
అలవాటు పడద్దు.
గంజాయి, బీడీ, సిగరెట్ వంటి వ్యసనాలకు నీ కోసం నీవు బతకడం కాదు, నీ కోసం నీవు బతకడం కాదు, నీ కుటుంబం కోసం బతుకు. గౌరవించుదాం, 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 గౌరవించుదాం. మత్తుకు కావద్దు యువత, చిత్తు. మత్తుకు కావద్దు యువత, మత్తుకు కావద్దు యువత బాబు.
నీ ఓయ్.
స్త్రీలను, స్త్రీలను.
మత్తుకు యువత కావద్దు, కావద్దు, కావద్దు. మత్తుకు యువత మానేద్దాం, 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 మానేద్దాం. స్త్రీలను, ట్రీలను, స్త్రీలను, ట్రీలను,
అది ఫోన్ పేసారా పని చేస్తున్నా.
కాదు
స్త్రీలను, ట్రీలను.
అవా సార్.
నీ కోసం నీవు బతకడం కాదు, నీ కోసం నీవు బతకడం కాదు, చదవడం కాదు, కష్టంతో చదవడం కాదు. ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు. మానేద్దాం, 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 మానేద్దాం. స్త్రీలను, ట్రీలను, స్త్రీలను, ట్రీలను. గంజాయి, సిగరెట్, బీడి వంటి వ్యసనాలకు, గంజాయి, సిగరెట్, బీడి వంటి వ్యసనాలకు నీ కోసం నీవు బతకడం కాదు, నీ కోసం నీవు బతకడం కాదు. గౌరవించుదాం, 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 గౌరవించుదాం. ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. స్త్రీలను, ట్రీలను, స్త్రీలను, ట్రీలను, స్త్రీలను, ట్రీలను, స్త్రీలను, ట్రీలను. ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. గంజాయి, బీడి, సిగరెట్ వంటి మాదక ద్రవ్యాలను మానేద్దాం, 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 మానేద్దాం. సార్ ఒక్క నిమిషం సార్. బాబు ఊరు పేరు రావాలా? మేమే రోజు ఎక్కడ తింటావు నువ్వు? ఎప్పుడు తింటావు? మధ్యాహ్నమా? ఏమేం పెడతారు? అన్నం, పప్పు, గుడ్డు. గుడ్డు ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు? అంటే ఒకటే రోజా? అంటే ఎప్పుడు? వారంలో 2 రోజులా? ఏ ఏ రోజు? బుధవారం, శుక్రవారం పెడతారా? ఫుడ్ ఎట్లుంటుంది రుచి? గట్టిగా చెప్పు. మీ సార్లు ఉన్నారని చెప్పుడు కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పు. మంచిగా ఉంటుందా? బాగుంటుందా? మీ సార్లు ఉన్నారని అట్లా చెప్తున్నావా? నిజంగానే మంచిగా ఉంటుందా? ఇట్లా ఒక్క జరగమ్మా. అమ్మ ఎట్లా లేస్తావా నువ్వు? లేవు బిడ్డ, పట్టుకో పర్లే. ఎట్లుంటుంది భోజనం? అంటే మంచిగానే ఉంటుంది అని అంటే మీ సార్లు ఉన్నారని అంటున్నావు నాకు తెలిసి. ప్రతిరోజు గట్టిగా టేస్ట్గా ఉంటుందా? టేస్ట్గా ఉంటుందా? బుధవారం శుక్రవారం ఎగ్గుంటుందా? ఖచ్చితంగా టేస్ట్గా వండుతారా? కడుపు నిండా పెడతారా లేకపోతే మళ్ళీ అడగడానికి సిగ్గుపడి మీరు అంతే సగం కడుపుతోనే ఉంటారా? అడిగితే పెడతారా? తిన్న ఎంత అంటే ఎంత పడితే అంత పెడుతున్నారు కదా. ఓకే అవమ్మా, నిజం చెప్పు. ఎట్లా నిలబడి చెప్పు. ఎట్లుంటుంది ఫుడ్? ఎట్లుంటుంది? ఎట్లా చూపెట్టు ఒకసారి వెళ్ళి. సూపరా నిజంగా? మరి గుడ్డు తినలే ఇంకా, లాస్ట్కి తింటావా? తిను తిను. ఓకే, ఒక ఫోటో.
గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాటేగాం మాజీ సర్పంచ్, సామాజికవేత్త, విద్యావేత్త, కవీశ్వరులు, మాటకారి, ఎంతో ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి గౌరవనీయులు లక్ష్మణ్ పటేల్ గారికి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ కార్యక్రమ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చక్కగా విచ్చేసినటువంటి రాము విచ్చేసినటువంటి వక్తల సందేశాల్ని చాలా చక్కగా విని అందులో ఉన్న సారాంశాన్ని, అందులో ఉన్న మంచిని గ్రహించారని ఈ సందర్భంగా అనుకుంటున్నాను. వారికి ఉన్నత వ్యక్తులు వచ్చి ఎంతో ఉన్నతమైనటువంటి విషయాలు చెప్పినప్పుడు మనం అందులోని మంచి విషయాలు గ్రహించాలి. ఎంతో చక్కగా మనకు వివరంగా సమాజంలో జరుగుతున్నటువంటి సామాజిక రుగ్మతల గురించి, చెడు వ్యసనాల గురించి ఎంతో చక్కగా వివరించిండ్రు. ముఖ్యంగా గౌరవనీయులు లక్ష్మణ్ పటేల్ గారైతే మోరల్ వాల్యూస్ గురించి, ఏ బాబు, మోరల్ వాల్యూస్, నైతిక విలువల గురించి చాలా చక్కగా వివరించిండ్రు. అన్నదమ్ముల కథ చెప్పిండ్రు, అమ్మ నాన్నల కథ చెప్పిండ్రు, సంస్కారం గురించి చెప్పిండ్రు, సాంప్రదాయం గురించి చెప్పిండ్రు. ఆ విలువల్ని మనం నిత్య జీవితంలో ఇప్పటిదాకా పాటించకపోయినా కార్తీక్, నేటి నుంచి, ఈ సమయం నుంచి ఒక దృఢ చిత్తంతో ఆ సాంప్రదాయాలను, సంస్కారాలను వారిని ఆదర్శంగా తీసుకొని పాటిస్తారని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇక కొడితే కొట్టాలిరా, సిక్సే కొట్టాలి అన్నట్టు కంచు కంఠంతో బండతో కొట్టినట్టు, గడుగుతో కొట్టినట్టు మాట్లాడే మా <laughs> కుబీర్ వాస్తవ్యులు డాక్టర్, మొన్న ఈ మధ్య డాక్టరేట్ వచ్చినందుకు వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వారు చాలా సామాజిక కార్యక్రమాలు చేపడతారు. వారికి నచ్చి నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడు. నేను కూడా వారికి ఫోన్ చేయడం జరుగుతుంది. నా సలహాలు వారికి, వారి సలహాలు నేను. మళ్ళీ ఓపెన్ స్కూల్ డైరెక్టర్గా కూడా పనిచేసిండ్రు. ఓపెన్ స్కూల్ విద్యార్థులకు ఎవరైతే 10th class పోలేక, బడికి పోలేక, 10th class exams రాయలేక, ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితులు మంచిగా లేకున్నా కూడా ఎందరో వెయ్యిల మంది విద్యార్థులకు ఓపెన్ 10th ద్వారా పాస్ చేయించి, వారికి మంచి మంచి ఏవి మిలిటరీ జాబ్లు వచ్చేటట్టు చేసినటువంటి, చాలా మంది అంగన్వాడీ కార్యకర్తలు అయినరు, పోలీసులు అయినరు, మిలిటరీలు చాలా మందికి అట్లా. మళ్ళా ఒకటి చెప్పిర్రు కదా, ఫెయిల్ అయినా కూడా డిగ్రీ కాలేజ్ లెక్చరర్ కథలు కూడా చెప్పిండ్రు. మంచి సామాజిక కార్యకర్త, మా గ్రామ వాస్తవ్యులు, మంచి కార్యక్రమాలు చేపడతారు. అయితే
ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులారా, మరియు వేదికపై ఉన్నటువంటి పెద్దలు, గురువర్యులు, మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సహృదయపూర్వక నమస్కారాలు. Social Justice for World Human Rights Council యొక్క సెంట్రల్ చైర్మన్ శ్రీ కొప్పుల విజయ్ కుమార్ గారు, మరి ఇక్కడ మన ఉత్తర తెలంగాణ చైర్మన్ అయినటువంటి డాక్టర్ పండరి గారికి ఆదేశాలు ఇచ్చారు. ఏంటిదంటే, సమాజంలో మద్యపాన నిషేధం గురించి కానీ, మాదక ద్రవ్యాల గురించి కానీ, మరి ఆత్మహత్యల గురించి కానీ, ఇటువంటి ఏవి కూడా జరగవద్దని చెప్పేసి ఆదేశించడం ద్వారా డాక్టర్ పండరి గారు మరి డిగ్రీ కాలేజీలు కానివ్వండి, ఐఐటి కాలేజీలు కానివ్వండి, ప్రతి చోట వెళ్ళి వారికి చక్కని అవగాహన కల్పించడం కొరకు వెళ్తుంటే ఇది చాలా చక్కని కార్యక్రమం. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఏ గురువు ఏమైపోతున్నారు ఐషి కొడుకులు, ఏమైపోతున్నారు చేతికొచ్చిన కొడుకులు, పందిలా 10 మంది ఎందుకురా అని, నందిలా ఒక కొడుకు కొండంత బలమని, ఆపరేషన్ చేసుకొని ఆశలు పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రులు. ఏమైపోతున్నారు ఐషి కొడుకులు, ఏమైపోతున్నారు చేతికొచ్చిన కొడుకులు, పందిలా 10 మంది ఎందుకురా అని, నందిలా ఒక కొడుకు కొండంత బలమని, ఆపరేషన్ చేసుకొని ఆశలు పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రులు. నాకు ఒక్కడే కొడుకు చాలని చెప్పేసి అందరూ ఆపరేషన్ చేసుకుంటున్నారండి. కానీ ఆ ఉన్న ఒక్క కొడుకులు కూడా ఎట్లా తయారవుతున్నారంటే, తల్లిదండ్రి పెంపకం సరిలేకనా మరి, ఊరి పెద్దలు చెప్పే వారు లేకనా మరి, చేతి కందకుండా చెడిపోయిరి వీరు, లేత వయసులోన మీసమొచ్చే లోపే మందుకు మరిగిరి మత్తులో తూగుతూ, భార్య పిల్లలపై బాధ్యతలు మరిచిరి, తల్లిదండ్రులపై ధ్యాస లేకనే పాయే, పండుగ పబ్బాలు పుట్టిన రోజంటూ, డిసెంబరు 31 కొత్త సంవత్సరం అంటూ, దావత్తులు ఎలక్షన్లు అన్ని ఇన్ని కావు, ఏరులై పారెను సారసీసల జోరు, చిన్న పిల్లలు సైతం గమ్మత్తు అనుకొని.
Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము సలహా సూచనల మేరకు ఈరోజు.